ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. చూడండి, మన దేవుని నామమే మనకు బలమైన దుర్గము. మరి యేసుక్రీస్తు ప్రభువారు వాక్కు అయి ఉన్న దేవుడు. దేవుడు నోటి మాట చేత ఈ సృష్టిని సృజించాడు. ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చింది మనలను రక్షించటానికి. ఆయన నామమే బలమైన దుర్గము. ఎవరైతే యేసు నామములోనికి వచ్చి మరి వారు భద్రపరచబడతారో వారందరూ కూడా సురక్షితముగా ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు నామములో మనకు భద్రత ఉన్నది. మరి ఈ లోకములో చూడండి, అనేక రకములైన శోధనలు మనకు కలుగుతూ ఉన్నప్పుడు మనము త్వరగా ఆయన నామములోనికి పరిగెత్తి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనల్ని భద్రపరుస్తాడు. చూడండి, దేవుని వాక్యం తెలియజేస్తుంది, నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలను పంపిస్తూ ఉన్నాడు. పరలోక సైన్య సమూహము నీ కొరకు ఉంచబడింది. మరి దేవుడు నీవు కుడికి అయినను ఎడమకైనను త్రొట్టిల్లకుండా ఆయన నిన్ను భద్రపరుస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన నామమే బలమైన దుర్గముగా ఉంటుంది. సాతానుడు ఈ లోకములో విపరీతకరమైన కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. మనం వింటున్న వార్తలను చూస్తే భయంకరమైన వార్తలు వింటున్నాం. భర్త మరి భార్యలు ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నారు, బిడ్డల్ని చంపేస్తూ ఉన్నారు. మరి లోకములో అల్లరి, వ్యభిచారము, ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఈ లోకములో జరుగుతూ ఉన్నవి. అయితే నీవు నీ కుటుంబము భద్రముగా మరి సురక్షితముగా ఉండాలంటే నీవు త్వరగా యేసు నామములోనికి పరిగెత్తాలి. నీవు దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన నీకు భద్రముగా బలమైన కోటగా, అపవాది వేసే తంత్రములు నీ కుటుంబములోనికి రాకుండా దేవుడు నిన్ను భద్రపరుస్తాడు, నీ కుటుంబాన్ని భద్రపరుస్తాడు. అందుకే ఆయన నామమే బలమైన దుర్గము. చూడండి, ఈ లోకంలో సాతానుడు మనల్ని పాపములోనికి లాగివేసి తద్వారా నరకంలోనికి తీసుకువెళ్ళాలనే సాతాను ఉద్దేశం. కాబట్టి నీవు ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఆ పాపమును ఒప్పుకో. దేవుడు మరి నిన్ను క్షమించి నిన్ను సురక్షితముగా రక్షిస్తాడు. కాబట్టి పాపములో పడి దేవుని ఉగ్రతకు నువ్వు లోను కావద్దు. ఈ లోకములో పాపములోనే జీవిస్తూ దేవుని నామము క్రిందకి నువ్వు రాకపోతే, నీవు ఆయన భద్రతలోనికి రాకపోతే, నీవు ఈ లోకంలో ఉన్న శాపాన్ని, దేవుని ఉగ్రతను చూస్తావు. కాబట్టి నీవు త్వరగా పరిగెత్తి యేసు అనే నామములోనికి నీవు రావాలి. ఆయన నామములో భద్రత ఉన్నది, స్వస్థత ఉన్నది, ఆయన నామములోనే విడుదల ఉన్నది. కాబట్టి ఈ లోకములో ఎవ్వరు నిన్ను రక్షించలేరు. నీకు కలుగుతున్న శోధన బట్టి, వేదన బట్టి నువ్వు ఎక్కడికైనా పారిపోతే బాగుండని నీవు అనుకోవచ్చు. అయితే నీవు రావలసినది దేవుని పాదముల యొద్దకు. నీవు వచ్చినప్పుడు దేవుడు నిన్ను భద్రపరుస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. చూడండి, కీర్తనాకారుడు అంటాడు, నా పక్కన 1000 మంది పడినను, 10,000 మంది కూలినను అపాయము నా యొద్దకు రాదు. ఎందుకంటే మరి ఆయన భద్రపరచబడి ఉన్నాడు. ఎక్కడ? దేవుని నామములో సురక్షితముగా మరి ఆయన ఉన్నాడు. కాబట్టి మనకు కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు నీవు సురక్షితముగా ఉంటావు. ఎన్నో భయంకరమైన వార్తలు విన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను భద్రపరుస్తాడు. నీ పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆయనను దాటుకుని నీ మీదకి వచ్చే అంత ధైర్యము అపవాదికి లేదు. కాబట్టి నీవు ఇంకనూ బయట నిలబడటం మంచిది కాదు. నీవు దేవుని నామములోనికి రా. ఆయన నామమందు విశ్వాసముంచు. ఆయన నామములో మాత్రమే నీకు విజయం ఉన్నది. నువ్వెప్పుడైతే దేవుని రెక్కల క్రిందకు వస్తావో, ఆయన దుర్గములోనికి నువ్వు ప్రవేశిస్తావో, మరి ఎప్పటికీ నీవు శోధనను జయిస్తావు. ఈ లోకములో ఏది కూడా నిన్ను మరి ఏ మాత్రమును కూడా జయింపజాలదు. కాబట్టి యేసు నామమందు విశ్వాసముంచు, ఆయన నామములోనికి రామని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆమెన్. God bless.